ఒకసారి బాదుషాని చూడండి. అబ్బా తింటే అదిరిపోతుంది. చూడండి, ఇంట్లోనే హోమ్ మేడ్ బాదుషా. అంటే చిన్నప్పుడు ఎప్పుడో కొనుక్కొని తినేవాళ్ళము. చూడండి బాదుషా చూడండి, ఆ కలర్ ఆ టెక్స్చర్ ఎంత బాగుందో. జస్ట్ పది నిమిషాల్లో అయిపోతుంది హోమ్ మేడ్ బాదుషా. అసలు టేస్టీ టేస్టీగా లోపల పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి, మస్ట్. అంటే చూడ్డానికి బాగా కనిపించకపోవచ్చు కానీ టేస్ట్ బాగుంటుంది. చూడ్డానికి కూడా బాగున్నాయి చూడండి, బాదుషాలకి చెల్లెల్లాగా ఉన్నాయి. సో చాలా టేస్టీగా ఉన్నాయి, మీరు చూడండి ఒక్కసారి చూపిస్తాను మీకు. అబ్బా చూడండి, అబ్బా అయ్యో I'm so sorry. అలా అలా సిరప్ జారుతా అంటే అద్దిరిపోయింది. సో సింపుల్గా అనమాట బాదుషాలు. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సో చూడండి, ఇంకా ఇప్పుడు దీన్ని మంచిగా టేస్టీగా తీయగా ప్రశాంతంగా ఎంజాయ్ చేయొచ్చు. బయట అనుకో కల్తీ డాల్డా అవి ఇవి అని మనం గీ వాడినాము, సో హెల్దీ అనమాట. షుగర్ సిరప్ కూడా మనకు కావాల్సినంత వేసుకున్నాము. సో ఇంక ఇప్పుడు మంచి టేస్టీ టేస్టీ బాదుషాలు ఇంట్లోనే జ్యూసీ టేస్టీ టేస్టీ బాదుషాని అయితే టేస్ట్ చేసినాను. అండ్ చేయడం కూడా చాలా ఈజీ, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేసేయండి. అబ్బా కలర్ చూడండి, టెక్స్చర్ చూడండి, టేస్టీ టేస్టీ బాదుషా అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనిలో దించేసి అబ్బబ్బబ్బా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కష్టపడితే చాలు. ఇది చూడండి, ఇలాంటి yummy yummy juicy juicy badusha అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ సైజ్ అయితే చేస్తాను అనమాట బాదుషాని. మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజ్ చేసుకోండి, కావాల్సిన సైజెస్లో చేసుకోండి. నేనైతే ఇట్లా మీడియం సైజ్ బాదుషాలు చేసుకున్నాను. మీరు కావాలా అని అనుకుంటే కొంచెం పెద్ద సైజే చేసుకోండి, కాకపోతే చూసుకొని చేసుకోండి, మళ్ళీ లోపల ఉడకకపోతే నన్నేమనొద్దండి, ఓకేనా. మన బాదుషా కూడా బాగా ఉడుకుతున్నాయి, అన్నీ మునిగిపోయేలాగైతే చూసుకోండి. సో చాలా సింపుల్ అనమాట చేయడము. Hello, welcome to my channel. ఈరోజు మన వంటరాని వాళ్ళకి, ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళకి సింపుల్గా బాదుషా ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం అయితే మీకు నచ్చితే మైదా పిండి తీసుకోండి, లేదంటే గోధుమ పిండి తీసుకోండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నాను. చాలామంది మైదా పిండితో చేస్తారు, కానీ గోధుమ పిండి కొంచెం హెల్దీ, అంటే ఏమంటారు గుడ్డి కన్నా మెల్ల మేలు అంటారు కదా, అట్లా కొంచెము ఎలాగో తినేది స్వీట్ కాబట్టి గోధుమ పిండితో అయితే చేసి చూపిస్తాను. అండ్ మీకోసం మాత్రమే ఎలా చేసుకోవాలో ఈజీగా సింపుల్గా తక్కువ క్వాంటిటీతో చూపిస్తాను. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీని యూస్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు నాకు సరిపడా తక్కువ క్వాంటిటీతో, మా ఇంట్లో అంటే షుగర్ తినే వాళ్ళు కొంచెం తక్కువ మందే, సో కాబట్టి నేను నాకు కావాల్సినంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను. సో ఇది ఇట్లా గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలన్నమాట. క్వాంటిటీ ఆఫ్ గోధుమ పిండి తీసుకున్నాను. మీరు మీకు ఎంత మీకు ఎన్ని బాదుషాలు కావాలో అంత తీసుకోండి. అలాగే బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలా, బట్ మాది చిన్నది స్పూను, సో కాబట్టి నేను టూ టైమ్స్ అయితే వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసుకోవద్దండి. అలాగే జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేసుకోవాలా, మరీ ఎక్కువ కాదు, జస్ట్ స్వీట్ కోసం అంతే. నీట్గా కలిపేసేసుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవచ్చు, లేదా బటర్ వేసుకోవచ్చు, లేదా డాల్డా వేసుకోవచ్చు, లేదా ఇవన్నీ లేవా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. జస్ట్ రెండు స్పూన్స్ వేసుకోవాలా, మరీ ఎక్కువ వేసుకోకూడదు. అలాగే ఇట్లా స్పూన్స్ ఇవన్నీ పనికిరావన్నమాట, చేతులతో అది కూడా వేళ్ళతో కలపాలా. సో ఇప్పుడు మంచిగా మనము ఉప్పు ఈ సోడా పొడి అంతా కలిపేసిన తర్వాత స్పూన్ పక్కకు తీసేసి నెయ్యి వేసుకొని కలిపేద్దాం. ఇదిగో చూడండి, మా ఇంట్లో అయితే ఆవు నెయ్యి వాడుతున్నాము. ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ అయినా వాడచ్చు, లేదా నూనె, బటరు ఏదైనా వాడచ్చు అనమాట. ఎక్కువ వాడకూడదు, just one spoon one and half spoon అంతే. సో ఇప్పుడు దీన్ని నీట్గా ఇట్లా కలుపుకోవాలన్నమాట. నీట్గా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా, వేళ్ళతో కలపాలా, చేత్తో కాదు. ఏం కాదు, చాలా సింపుల్ ప్రాసెస్ ఏను, అందుకే మీలాంటి వాళ్ళ కోసమే చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే వాటర్ వేసి కలుపుకుందాం. ఇగో చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని అయితే కలుపుకుందాం. ఇగో చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలా, వేళ్ళతోనే కలుపుకోవాలా, అప్పుడే టేస్టీగా ఉంటుంది. సో బాదుషా అంతా ఈ పిండి కలపడంలోనే ఉంటుంది అనమాట. బాగా నీట్గా కలుపుకోవాలా. సో మొత్తం అంతా కలిపేసి మీకు చూపిస్తాను. చాలా సింపులేను, కానీ ఎక్కువ వేసుకోకూడదు వాటర్. బాగా పొరలు పొరలుగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది అంటే చాలామంది యూట్యూబర్లు కానీ కుక్ చేసేవాళ్ళు కానీ చాలా చాలా పెద్ద పెద్ద ప్రాసెస్లన్నీ చూపిస్తా అంటారు. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి, మీకు బాగా నచ్చుతాయి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అట్లా ఒక లైక్ కొట్టండి. ఇట్లా వేళ్ళతోనే కలుపుకోవాలి.
అయితే కలిపి పెట్టేసుకోవాలా. దీన్ని ఒక అర్ధ గంట పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అంత అర్ధ గంట వరకు దీన్ని కదిలీయకూడదు. అంతలోపు మనము షుగర్ సిరప్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. అదే ఏమంటారు చక్కెర పానకము. హాఫ్ అన్ అవర్ కదిలిద్దండి. నేను మీకు చూపించడానికి ఈ క్వాంటిటీ తీసుకున్నాను. మీకు కావాలా అని అంటే మీరు కొంచెము ఎక్కువ క్వాంటిటీతో చేసుకోండి, బట్ ట్రై చేసేటప్పుడు తక్కువ క్వాంటిటీతోనే ట్రై చేయాలి, ఓకేనా? చక్కెర పాకం అయితే రెడీ చేసుకోవాలా. మనకు కావాల్సినంత తీపికి సరిపడా షుగర్ అయితే వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ అసలు జిడ్డు జిడ్డుగా కాదు, జస్ట్ నార్మల్ పాకం వస్తే చాలు. దించేసుకొని పక్కన పెట్టేసుకోవాలా. ఆ తర్వాత మనము పెట్టేసుకున్నాం కదా కలిపి, దాంతో నీట్గా ఉంటలు చేసేసుకొని దీంట్లో కలిపేసుకోవడమే. సో ఇప్పుడు ఈ షుగర్ అంతా వేగే వరకు అయితే వెయిట్ చేసేద్దాం. రెండు యాలకులు అయితే వేసుకుంటున్నాను, అంటే జస్ట్ ఫ్లేవర్ కోసము. కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ ఒకసారి వేసుకోండి బాగుంటుంది. స్పెషల్గా ఏం దంచడం లేదు, అట్లే వేసుకుంటున్నాను. ఎలాగో బాదుషాలో కలిసేది ఏం లేదు, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే. సో పానకం అయితే రెడీ అయిపోతుంది. I mean sugar syrup. కొంచెం ఓవర్ తెలుగు మాట్లాడతాను, ఏమనుకోద్దండి. చెక్ చేసుకోవాలా, మరీ ఎక్కువ ఉండకూడదు కాబట్టి చెక్ చేసుకోవాలన్నమాట. మీకు మీకు మీరు ఎంత షుగర్ని అయితే హ్యాండిల్ చేయగలరో అంత వేసుకోండి. సో ఇట్లా షుగర్ సిరప్ అయితే అయిపోయింది. ఇది మంచిగా కాగిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవడమే. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది మనం కలిపి పెట్టుకొని. సో ఇంక ఇప్పుడు దీన్ని అయితే ఉండలు చేసేసుకుందాము. ఆల్రెడీ షుగర్ సిరప్ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ పిండిని మనకు నచ్చిన షేప్స్లో అయితే చేసుకుందాము. నచ్చిన షేప్ కాదు, సారీ, బాదుషా ఒకటే షేప్ ఉంటుంది. కాకపోతే నచ్చిన ఏమంటారు నచ్చిన సైజ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను కొంచెం చిన్న సైజే చేస్తాను. ఇగో చూడండి, ఈ సైజ్ అయితే చేస్తాను అనమాట బాదుషాని. మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజ్ చేసుకోండి, నేనైతే ఈ సైజ్ చేస్తాను. మొత్తం చేసేసి చూపిస్తాను, ఊరికే టైం వేస్ట్. సేమ్ ఇంకా నార్మల్ అట్లా రౌండ్ చేసుకొని మధ్యలో చిన్నగా ఇలా పెట్టుకోవడం అంతే. దీనికి ఏం స్పెసిఫిక్గా కరెక్ట్గా రౌండ్ అట్లంతా ఏం లేదు. కాకపోతే సైజ్ చూసుకోండి, మీకు నచ్చిన సైజ్ మీరు చేసుకోండి, నాకు నచ్చిన సైజ్ ఇది నేను చేసుకున్నా, ఓకేనా? సరే మరి ఇవన్నీ చేసి చూపిస్తా. చూడండి, మనం బాదుషాలు అయితే చేసుకున్నాము. అంటే నేను మీకు చూపించడానికి తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఒకవేళ మీకు నచ్చితే మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. సో ఇంకా ఇట్లయితే చూడండి, మనం నీట్గా ఇట్లా చేసేసుకున్నాము. అంటే మీకు కావాల్సిన సైజెస్లో చేసుకోండి. నేనైతే ఇట్లా మీడియం సైజ్ బాదుషాలు చేసుకున్నాను. మీరు కావాలా అని అనుకుంటే కొంచెం పెద్ద సైజే చేసుకోండి, కాకపోతే చూసుకొని చేసుకోండి, మళ్ళీ లోపల ఉడకకపోతే నన్నేమనొద్దండి, ఓకేనా? సో ఇంకా ఈ డిగ్ ఇంత వేడిలో కూడా కుకింగ్ చేయాలంటే చాలా కష్టము. ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మన బాదుషాలు అయితే నీట్గా చేసేసుకున్నాము. సో ఇప్పుడు ఇవి ఇంకా ఆయిల్లో చేసుకొని తర్వాత షుగర్ సిరప్లో వేసేసుకోవడమే. చాలా సింపుల్ స్వీట్. అంటే చిన్నప్పుడైతే మనం వన్ రూపీకి అట్లా కొనుక్కొని తినేవాళ్ళము. ఆ తర్వాత ఇంకా బయట స్వీట్ షాప్స్లో తెచ్చుకొని తింటాము. అలా కాకోకుండా ఇంట్లో సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్ మంది కాదనుకుంటే చేసేసుకోవచ్చు. బయట అట్లా అన్హెల్దీ తినడం కన్నా ఇట్లా ఇంట్లోనే హెల్దీగా తినచ్చు అనమాట. సో ఇంకా టైం వేస్ట్ చేయకోకుండా రండి ఆయిల్లో అయితే చేసేసుకుందాం. కాకపోతే ఎక్కువ వేగకూడదు, జస్ట్ ఇంకా గోరువెచ్చగా ఉన్న ఉన్నప్పుడే చిన్న చిన్నగా వదిలేయాలన్నమాట. అవి పైకి రావాలా. సో కాబట్టి మీరు ఫుల్ వేగిన తర్వాత వేసినారంటే కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతాయి. వదులుకోండి ఇట్లా నిదానంగా అన్నీ. కొంచెం మంచి ఏమంటారు అడుగు మందమున్న ప్యాన్ తీసుకోండి. ఎప్పుడైనా బిర్యానీ ఇట్లాంటి స్వీట్స్ చేసేటప్పుడు కొంచెం మందం ఉన్న ప్యాన్ తీసుకోవాలన్నమాట. సో చూసినారా, షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. మన బాదుషా కూడా బాగా ఉడుకుతున్నాయి. అన్నీ మునిగిపోయేలాగైతే చూసుకోండి. సో చాలా సింపుల్ అనమాట చేయడము. కాకపోతే ఇప్పుడు కొంచెం వేడి ఉంది కాబట్టి అలా మంట కూడా చూసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినారంటే మాడిపోతాయి, తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి. అలా కాకోకుండా అవంతకవే పైకి వచ్చేయాలన్నమాట. మనం పిండి బాగా కలుపుకున్నాం కాబట్టి ఆ నురుగు అవంతకవే పైకి వచ్చేస్తాయి. అంతవరకు అయితే వెయిట్ చేద్దాము. కాకపోతే ఆయిల్లో బాగా మునగాల, మునిగే వరకు అయితే వెయిట్ చేద్దాం. దీనిలో ఇంకేం కదిలియద్దు, జస్ట్ అలా అవి పైకి వచ్చే వరకు అయితే వదిలేద్దాము. ఇంత సింపుల్ అనమాట. బయట అట్లా అన్హెల్దీగా తినడం కన్నా ఇంట్లోనే ఇట్లా హెల్దీగా చేసేసుకోండి. జస్ట్ హాఫ్ అన్ అవర్ కష్టం అన్నారంటే అయిపోతుంది బాదుషా. హాఫ్ అన్ అవర్ కూడా అవసరం లేదు, టెన్ మినిట్సే. కాకపోతే ఆ పిండి అనేది కొంచెం సేపు ఉండాలి కాబట్టి మంచిగా అంత టైం తీసుకుందనమాట. ఓకే, మరి ఇవన్నీ ఇలా పైకి తేలే వరకు అయితే వెయిట్ చేసేద్దాము. ఒక three to two three minutes or four minutes మనం పెట్టుకునే మంటను బట్టి పడుతుంది అనమాట టైము.
చూడండి, మన టేస్టీ టేస్టీ బాదుషాలు అయితే రెడీ అయిపోయినాయి. అంటే ఇంకొంచెం కలర్ చేంజ్ అవ్వాలా, అవ్వకపోయినా పర్వాలేదు, బయటైనా అవుతాయి అన్నమాట. కాకపోతే మనకు కొంచెం షేప్ డిఫరెంట్గా వచ్చింది, ఏమనుకోద్దండి, ఏం పర్వాలేదు, ఇంక ఇదే బయట అయినా. కాకపోతే మనం ఏమంత ప్రోలేం కాదు కదా. చూడండి, అబ్బా కలర్ చూడండి, టెక్స్చర్ చూడండి, టేస్టీ టేస్టీ బాదుషా అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనిలో దించేసి అబ్బబ్బబ్బా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కష్టపడితే చాలు. ఇద్దు చూడండి, ఇలాంటి yummy yummy juicy juicy badusha అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్, ఈజీగా చేసేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఇంకా నేనే చేసినానంటే ఎవరైనా చేసేయచ్చు. అంటే బేసికలీ మనకు వంట రాదని ఫీల్ అవుతుంటాము కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఈజీ సింపుల్ అసలు. చాలామంది చాలా చెప్తుంటారు, అవన్నీ అవసరం లేదు, తక్కువ టైంలో చేసేసుకోవచ్చు అనమాట. ఈ టేస్టీ టేస్టీ బాదుషాని ఇది చూడండి ఎంత బాగా కుక్ అయిందో చూడండి. మన బాదుషాలు అయితే రెడీ అయిపోయినాయి. ఏమనుకోద్దండి, అంటే కొంచెము తిక్కలు తిక్కలు వచ్చినాయి అని, కానీ టేస్ట్ అయితే సేమ్ యాజ్ it is ఉంటాయి. సో ఇంక ఇవైతే మనము చల్లారిన సిరప్లోకి అయితే వేసేసుకుందాము. ఒక్కోటి ఒక్కోటి నిదానంగా వేసేసుకుందాము. దీనిలో ఇలాగే వదిలేసి ఒక fifteen minutes half an hour పక్కన పెట్టేసినామంటే చూడండి ఒకసారి బాదుషాని చూడండి, అబ్బా తింటే అదిరిపోతుంది. చూడండి ఇంట్లోనే హోమ్ మేడ్ బాదుషా. అంటే చిన్నప్పుడు ఎప్పుడో కొనుక్కొని తినేవాళ్ళము, ఇంట్లో తింటున్నాం. అయిపోయింది. దీనిలోని రివర్స్ చేసేసి కొంచెం సేపు పానకంలో, మరీ ఎక్కువ తీసుకోలేదు నేను, అంటే మేము కొంచెము షుగర్ తక్కువ తింటాము. ఎక్కువ తినేవాళ్ళు బాగా దాన్ని జ్యూసీ జ్యూసీ చేసుకుంటారు. రెండు రకాల బాదుషాలు, జ్యూసీ బాదుషా. ఒకసారి చూడండి బాదుషా చూడండి, ఆ కలర్ ఆ టెక్స్చర్ ఎంత బాగుందో. జస్ట్ పది నిమిషాల్లో అయిపోతుంది హోమ్ మేడ్ బాదుషా. అసలు టేస్టీ టేస్టీగా లోపల పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి, మస్ట్ టేస్టీ బాదుషాలు అయితే రెడీ అయిపోయినాయి. కాకపోతే ఇవి మళ్ళీ ఇట్లా రివర్స్ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెము ఒక fifteen minutes or twenty minutes మంచిగా సిరప్లో నానబెట్టుకుంటే అన్ని లేయర్స్కి తగులుకుంటా, అంటే బాగా లోపల వరకు పీల్చుకుంటుంది. అప్పుడు మనం మన బాదుషాని ఎంజాయ్ చేసేయచ్చు. పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. అంటే అంగట్లో వచ్చినంత నీట్గా రాకపోవచ్చు, మనమే చెప్తున్నాం కదా అంగడి అని, అంగట్లో అమ్ముకునే వాళ్ళు అట్లనే, అంటే పైన పటారం లోన లోటారం లాగా, కానీ మనం అట్లా కాదు.
టేస్ట్ అంటే చూడ్డానికి బాగా కనిపించకపోవచ్చు కానీ టేస్ట్ బాగుంటుంది. చూడ్డానికి కూడా బాగున్నాయి చూడండి, బాదుషాలకి చెల్లెల్లాగా ఉన్నాయి. సో చాలా టేస్టీగా ఉన్నాయి, మీరే చూడండి ఒక్కసారి చూపిస్తాను మీకు. అబ్బా చూడండి, అబ్బబ్బబ్బబ్బా, అయ్యో I'm so sorry. అలా అలా సిరప్ జారుతా అంటే అద్దిరిపోయింది. సో సింపుల్గా అనమాట బాదుషాలు. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సో చూడండి, ఇంకా ఇప్పుడు దీన్ని మంచిగా టేస్టీగా తీయగా ప్రశాంతంగా ఎంజాయ్ చేయొచ్చు. బయట అనుకో కల్తీ డాల్డా అవి ఇవి అని మనం గీ వాడినాము, సో హెల్దీ అనమాట. షుగర్ సిరప్ కూడా మనకు కావాల్సినంత వేసుకున్నాము. సో ఇంక ఇప్పుడు మంచి టేస్టీ టేస్టీ బాదుషాలు ఇంట్లోనే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఇది మన సబ్స్క్రైబర్స్ అందరికీ అనమాట బాదుషా అంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను నా కంటెంట్ని చూసి నన్ను ఆదరిస్తున్నారు కాబట్టి సో మీకోసం ఈ స్వీట్ని తయారు చేసిన అనుకోండి, అంటే మీరు తిన్నట్టే, మీ నేను తింటే మీరు తిన్నట్టే అనుకోండి. సో ఇది వాళ్ళ వీడియో. నేనైతే జ్యూసీ జ్యూసీ టేస్టీ టేస్టీ బాదుషానైతే టేస్ట్ చేసినాను. అండ్ చేయడం కూడా చాలా ఈజీ, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.